విద్యా రంగంలో ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగి కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేసిన శ్రీ గౌతమి విద్యా సంస్థల అధినేత శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారి మరో కొత్త ఆవిష్కరణ శ్రీ గౌతమి హై స్కూల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుండి ప్రకాశం జిల్లా ప్రాంత విద్యార్థులకు ఉన్నత ప్రమాణాలతో అత్యుత్తమైన విలువలతో కూడిన విద్యను అందించాలనే సంకల్పంతో నర్సరీ నుండి టెన్త్ క్లాస్ వరకు హై ప్రారంభం త్రోబాల్ జాతీయ జట్టుకు ప్రకాశం జిల్లా దర్శి మండలం చందలూరు విద్యార్థి ఎంపీ కావడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు చందలూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న ఎర్రగుంట్ల బ్రెట్లీ ఈ నెల అనగా మే ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకు పంజాబ్లోని పాటియాలో జరుగుతున్న పోటీల్లో జాతీయ జట్టు తరఫున ఆడనున్నారు ఈ సందర్భంగా చందలూరు హై హైస్కూల్ హెడ్ మాస్టర్ జి గురుప్రసాద్ పీడి సోమాంజిరెడ్డి ఉపాధ్యాయులు తల్లిదండ్రులు బెట్లీని అభినందించారు Ei, hey, Amador. たくさんね。 విద్యార్థులకు సులభంగా అర్థం చేసుకున్నటకు ప్రతి క్లాస్ రూమ్లో ఈ లెర్నింగ్ డిజిటల్ లెర్నింగ్ బోర్డ్స్ ద్వారా నేర్పించట పూర్తి స్థాయి ఇంటర్నెట్ కలిగిన ఎనభై కంప్యూటర్లతో కూడిన ఏసీ కంప్యూటర్ ల్యాబ్ ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంపొందించటకు పూర్తి స్థాయి సైన్స్ ల్యాబ్ సౌకర్యం సువిశాలమైన క్రీడా ప్రాంగణం ఇంటిని మైమర్పించే ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ సౌకర్యంతో హాస్టల్ వసతి ఇంటిని మైమరపించే రుచికరమైన బలమైన భోజన వసతి హై స్కూల్ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ కోర్సులకు శిక్షణ ఇచ్చుట అడ్మిషన్లు జరుగుచున్నవి చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి వివరాలకు సంప్రదించండి శ్రీ గౌతమి హై స్కూల్ సంస్కృతి క్యాంపస్ అద్దంకి రోడ్ దర్శి సెల్ నంబర్స్ ఎయిట్